మహాదేవుడును పరిశుద్ధుడును పరలోకమందున్న తండ్రి అయిన దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మరి ఆ యొక్క రాష్ట్రాల్లో పనులు, వ్యాపారాలు, ఉద్యోగాలు చేసుకుంటున్నటువంటి బిడ్డలందరికీ, అలాగే సంఘంలో ఉన్నటువంటి నడిపిస్తున్న బిడ్డలందరికీ, సంఘ బిడ్డలందరికీ, సహోదరి సహోదరులందరికీ నా నిండి వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ దేవుని మహింపరుస్తున్నాను. ఈరోజు మరి దేవుడు మనకిచ్చిన ఈ అవకాశాన్ని మరి సద్వినియోగం చేసుకుంటూ దేవునితో మనం సహవాసం కలిగి ఉంటే ఆయన సహాయము ఎప్పుడూ కూడా మనకి తప్పక చేస్తాడని దేవునికి మహిమ కలుగుటట్టుగా ఈరోజు దేవుడు మనకిచ్చే వాగ్దానం ధ్యానం చేసుకుందాము. కీర్తనలు పదహారవ అధ్యాయం ఎనిమిదవ వచనం, సదాకాలం యెహోవాయందు నా గురి నిలుపుచు నిలుపుచును, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. ఆమేన్, హల్లెలూయా. సదాకాలము ఆయన మనల్ని కాపాడుతున్నటువంటి గొప్ప దేవుడు. సదాకాలం యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను. మనం సదాకాలం అంటే ప్రతి దినము, ప్రతి క్షణము దేవుణ్ణి మనము స్తుతించాలి, ఆరాధించటమే దేవునికి ఇష్టమైనది. ఎందుకంటే ఇప్పుడు చూడండి, మనము ఎవరికైనా ఊరిక మాట్లాడినామనుకో, ఒకసారి రెండుసార్లు ఫోన్ చేసినా వాళ్ళ ఇంటికి వెళ్ళినా వాళ్ళు విసుక్కుంటారు, వారు మన మీద చిరాకు పడతారు. కానీ మన దేవుడు అలాంటోడు కాదు. సదాకాలము మీరు ప్రార్థన చెయ్యండి, దేవునితో సహవాసం కలిగి ఉండండి. దేవుడు ఇంకా నీకు సమీపమై నిన్ను ప్రేమిస్తాడే తప్ప దేవుడు ఇసుకుని మనల్ని కోపమించుకుని త్రోసివేసేవాడు కాదు. ఎడా తెగక ఆయన సదాకాలము కూడా ఎప్పుడు కూడా నిలిచి ఆయనతో మనం ఉన్నప్పుడు ఆయన మనకి ఎప్పుడు గురించి మన గురించి ఉత్తరమిసి మనకు సహాయం చేస్తాడు. ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను, ఎన్నడూ కూడా కదల్చబడను అని ఖచ్చితంగా చెప్తున్నాడు దేవాది దేవుడు. మనం కదల్చబడమంట. చూడండి, మనం ఎప్పుడు కూడా కదల్చబడము. దావీదు రాసినటువంటి కీర్తన, ఈ కీర్తన మరి సదాకాలము మనకు తోడుండేటువంటి దేవ దేవాది దేవుడు యెహోవాను మనం స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం కనుక మనం ఆయన కుడి పార్శ్వం మీద ఉన్నాము. మరి ఆయన ద్వారాగా మనం ఎన్నడూ కదల్చబడమని దేవుడు సెలవిస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని మరి మనలో ఫలించాలి. ఫలించేటట్టుగా కూడా మనం ప్రార్థన చేయడం వల్ల చాలా గొప్పదనమాట. ఆయన చరణ మనం ఎప్పుడూ ఎప్పుడూ కొలిచే వారంగా ఉండాలి. ఆయన్ని స్తుతించి స్మరణించే వారంగా ఉంటేనే అద్భుతాలు మనము చూడగలుగుతాం. అద్భుతకారుడు కదైనా, ఆశ్చర్యకార్యాలు చేయవాడు కదా. నీకంటే నాకు ఎవరు క్షమాధారం కలగజేస్తారు? ఆయనకంటే మనకి ఎవ్వరు క్షమాధారం కలిగజేసేవారు కదా. ఆయనే మనకు క్షమాధారాన్ని కలగజేసి మనం వృద్ధింపజేసి మనల్ని నిలబెట్టి మన ప్రతి సమస్యను తీసి మమ్మల్ని మనల్ని బలపరిచేవాడు ఆయన మాత్రమే. ఆయననే వేడుకుందాం. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, పరలోక పొందున్న తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, మీరే మాట్లాడండి. ఏ ఎవరైతే ఏ శోధనలో ఉన్నా, కష్టంలోనే, ఏ బాధలో ఉన్నా యేసు నామములో బంధించబడును గాక. ప్రతి కాడి విరగొట్టబడును గాక. అంధకారంలో ప్రతి చీకటి యేసు నామములో పారిపోవును గాక. ప్రతి కట్లు తెగిపోవును గాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఏ అవసరతను తీర్చండి ప్రభు. సదాకాలం నేను ఆనుకుంటానికి సహాయం చేయండి. వారితో మీరు మాట్లాడండి, సహాయం చేయండి, విడుదల ఇవ్వండి ప్రభు. నీ కృప దయచేయండి, నీ ఆదరణ దయచేయండి. అయ్యా, నీ సేవకులు ఎక్కడైతే ప్రార్థనలు చేస్తున్నారో, యోచనలు చేస్తున్నారో, ఎవరెవరి కొరకు అడుగు పెట్టి ప్రార్థన చేస్తున్నారో, నీ నీ పిల్లలు అడుగుపెట్టి ప్రార్థన చేసిన స్థలములో సుందరములని అవి మధురముగా మారుతుందని, అక్కడ ఆశీర్వాదమని నీ సేవకులు నువ్వు ఏర్పరచుకున్నావని ఆయన నడిపిస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తాను. వారి చుట్టూ నీ కంచాన్ని కాపుదల దయచండి. రాజులు, లీడర్లు, అధికారులు, ముఖ్యమంత్రుల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ సహాయము వారికి అనుగ్రహించి వారికి మంచి జ్ఞానముతో ప్రజల్ని పరిపాలించేటువంటి శక్తిని వారికి అనుగ్రహించి వారి చుట్టూ కంచె వేసి నీ కాపుదల దయచేయమని ప్రార్థన చేస్తా ఉన్నాను తండ్రి. ఈరోజు వివాహ వేడుకలు, పుట్టినరోజు జరుపుకుంటున్న వారందరూ వారికి సంవత్సర దయకిరీటంలో దీవించి ఆశీర్వదించి మహిమ పొందుకోమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీకు వందనాలు చేస్తూ బీదలను కనికరించండి. కుంటివారు, గుడ్డివారు, ఊచకాలు చేతుల వారిని కనికరించి కాపాడి రక్షించి మహిమ ఘనత ప్రభావాలతో నింపమని ప్రార్థన చేస్తున్నాను. రైతుల పట్ల కూడా మీరే సహాయం చేయమని ప్రార్థన చేస్తాను. నీ మహిమను కుమ్మరించి, నీ ఆత్మను కుమ్మరించి, నీ ఆత్మశక్తితో నింపమని ప్రార్థిస్తున్నాం. పరిశుద్ధుడా, మీరే మాకు సహకారులుగా నిలబెట్టి నిలబడి మాకు సహాయం అందించి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసయ్య శక్తిగల నామంలో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నచ్చినట్లయితే. ఆమెన్.